నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది వి ఫర్నిచర్ మా తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి గోల్డ్ టాపిక్ అండి. నేను బిస్కెట్ బంగారం కొని ఇనపెట్లో పెట్టుకోండి, రోల్డ్ గోల్డ్ కొనుక్కోండి అని నేను ఒక వీడియో చెప్తే దానికి కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ చాలా వచ్చినాయి. దానికి ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను అండి. ఇప్పుడు ఒక రాళ్ళ హారం 100 గ్రాముల హారం కొనుక్కున్నాము. దాని లోపల 100 గ్రాముల హారం ఎంత రేట్లో కొన్నాము? బిస్కెట్ 3 లక్షలు ఉన్నప్పుడు కొన్నాం. ఇవాళ 7 లక్షలు అయింది, 4 లక్షలు పెరిగింది. అప్పుడు 100 గ్రాముల బంగారం హారం 3 లక్షలు, ఇవాళ 100 గ్రాములు అదే హారం మీరు కొనాలంటే 7 లక్షలు. చూడండి, 3 లక్షల హారాన్ని ఇప్పుడు అమ్మాల్సి వచ్చింది. ఎంత వస్తున్నాయి? పగల కొడతారు, దాంట్లో రాళ్ళన్నీ తీసేస్తారు. తీసేసిన తర్వాత 60 గ్రాములు, 55 గ్రాములు మీరు కొన్న షాపుని బట్టి, మంచి షాప్ అయితే 70 గ్రాములు రావచ్చు, పెద్ద షోరూంలో అయితే 60 గ్రాములు రావచ్చు, మోసం అయితే 50 గ్రాములు రావచ్చు. అప్పుడు ఏం చేస్తారు? ఇవాళ ఎంత రేటు ఉంది? 7 లక్షలు ఉంది. 50 గ్రాముల బంగారం ఎంత? 3.5 లక్షలు మీ చేతిలో పెడతారు. అడిగితే అంటారు మీరు 100 3 లక్షలు, ఇప్పుడు 3.5 లక్షలు, ఇంకా పెరిగింది 50,000 అంటాడు. అదే ఆ మనిషి ఆ రోజు 3 లక్షలు పెట్టి ప్లేన్ గొలుసు హారము చేయించుకున్నారు. ఇవాళ అమ్మితే 5 గ్రాములు, 8 గ్రాములు, 10 గ్రాములు పోయింది. అప్పుడు ఎంత వచ్చిందంటే 6,50,000 వచ్చింది. 3,50,000 ఎక్కువ, 6,50,000 ఎక్కువ చెప్పండి, ఒక నిమిషం ఆలోచించండి. ఇది ఎలా ఉంటుందంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒకప్పుడు మనం సినిమా హాల్కి వెళ్ళినప్పుడు నేల 5 రూపాయలు, బెంచి 10 రూపాయలు, కుర్చీ 20 రూపాయలు, బాల్కనీ 40 రూపాయలు, ఇలా పెట్టేవాళ్ళు రేటు. స్టార్టింగ్లో ఏమి బుక్ అయ్యి, ఫస్ట్ నేల టికెట్లు బుక్ అయ్యి, తర్వాత బాల్కనీ బుక్ అయ్యి, తర్వాత ఏమైంది, రాను రాను బాల్కనీ బుక్ అవుతుంది, కుర్చీ బుక్ అయింది, బెంచ్ నేల కొన్ని వెళ్ళేవాళ్ళు లేకుండా పోయింది. సినిమా హాల్స్ వాళ్ళు ఆలోచించారు, ఇవన్నీ ఖాళీగా ఉంటున్నాయి, సినిమా రన్నింగ్ అవుతుంది, ఏసీ అన్ని చోట్లకు రావాలి, డబ్బులన్నీ లాస్ అయిపోతున్నాయి అని చెప్పేసి ఏం చేశారు, మల్టీప్లెక్స్ అని తీసుకొచ్చి ఆ బాల్కనీ కాంచి నేల దాకా అన్ని 150 నుంచి 200 రూపాయలు రేటు పెట్టారు. ఇప్పుడు ఏమైంది, తుప్పు వదిలిపోయింది. నేలలో కూర్చున్న 150, బాల్కనీలో కూర్చున్న 150. కస్టమర్ కూడా గిల్టీగా ఫీల్ అవ్వట్లా, ఇదో నేల టికెట్లో కూర్చోడానికి గిల్టీ ఫీల్ అయ్యాడు. 150 తీసుకుంటుంటే హుందాతనం వచ్చేసింది అనమాట. అట్లాగే ఒక హారంలో 100 గ్రాముల బంగారంలో 60 గ్రాముల బంగారం, 40 గ్రాముల రాళ్ళు. ఆ రాళ్ళకి అదే రాళ్ళు రోడ్డు పక్కన పిచ్చి రోడ్డు గోల్డ్ నగల్లో 5,000 రూపాయలకి ఈ హారం అమ్మితే ఎవడు కొండు. ఆ రాయి కూడా విలువ లేదు. ఆ రాయి వచ్చి ఏడు ఉండటం వల్ల, బంగారు గొలుసులో ఉండటం వల్ల దాని విలువ ఎంత అయింది? 5 రూపాయల రాయి 500 అయిపోయింది ఇక్కడ ఉండటం వల్ల. అంటే సేమ్ అంతే. అంటే మీరు రాయి తీసేసేయండి, దాని విలువ లేదు. ఇక్కడ ఉంటే 500, తీసేస్తే 5 రూపాయలు. 5 రూపాయలకు కొనరు, కొత్తది కొనాలంటే 5 రూపాయలు, ఊరనే పారేయాల్సిందే. అలాంటి రాళ్ళకి మీరు డబ్బులు పెట్టి కొంటున్నారు. ఇప్పుడు దుబాయ్ వెళ్ళాము, ప్లేన్ వస్తువులే ఉంటాయి. కేరళ ప్లేన్ వస్తువులు, తమిళనాడు ప్లేన్ వస్తువులే, 99% కేరళ ప్లేన్ వస్తువులు అండి. కిలో హారం కూడా ఉంటాయండి, ప్లేన్ వస్తువులే ఉంటాయి, కిలోలో ఒక్క రాయి ఉండదు. మద్రాసులు అండి ఇంతలా గొలుసులు వాడతారు, బ్రాస్లెట్లు కానీ అన్ని హెవీగా వాడతారు, ఉంగరాలు అన్ని ప్లేన్లే ఉంటాయి. మన ఆంధ్రాలో ఒకళ్ళు చూసి ఒకళ్ళు రాళ్ళ వస్తువులు కొని నష్టపోతున్నారు. రాళ్ళ వస్తువులకి రోడ్లు గోల్డ్ వాడుకోవటం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి, మానసికంగా లాభాలు ఉంటాయి. కొంతమంది మాకు హుందాతనం పోయిద్దండి రోడ్లు గోల్డ్ వాడితే అంటారు. బంగారం వాడుకోనన్నా వాడద్దని నేను చెప్పలా. శరీరానికి అంటుకునేవన్నీ గోల్డ్ వాడుకోండి, శరీరానికి అంటుకొని ఉంటాయి. అవి రోల్డ్ గోల్డ్ వాడుకుంటే నష్టం లేదు. చెమట పోసినప్పుడు రోల్డ్ గోల్డ్ రంగు తొందరగా పోయిద్ది. స్కిన్ ప్రాబ్లం వాళ్ళకి స్కిన్ ఎలర్జీ వచ్చిద్ది, గోల్డ్ కూడా వచ్చిద్దండి. అదే విధంగా పెట్టుకుంటే ఆ చెమట దానికి ఉండి దాని ఫంగస్ వచ్చి స్కిన్ ప్రాబ్లం గోల్డ్ కానీ రావచ్చు. అయితే బంగారానికి కొద్దిగా బెటర్. శరీరానికి తాకవు, వంకీలు ఉంటాయి, హారాలు ఉంటాయి, ప్లేన్ వస్తువులు కాకపోతే రోల్డ్ గోల్డ్ వేసుకోవచ్చు. ఆ రాయికి రోల్డ్ గోల్డ్ ఉంటే 5 రూపాయలు అవుతుంది, బంగారం ఉంటే 500 అవుతుంది. రాయికి విలువ పెరుగుతుంది తప్పితే మీ బంగారానికి విలువ ఏం పెరగదు. మీరు ఒక చీర కొంటారు 10,000 పెట్టి, 50,000 పెట్టి చీర కొంటారు, రూపాయి వస్తుందా? మీ దగ్గర మంచం కొంటారు, రూపాయి వస్తుందా అమ్మితే? పరుపు కొంటారు, రూపాయి వస్తుందా అని అడుగుతారు. నేను దానికి కూడా క్లారిటీ తెలుసుకున్నాను. అన్నదమ్ములు ఉన్నారు, ఆస్తులు పంచుకుంటారు. ఆస్తులు పంచుకున్నప్పుడు నీ దగ్గర 4 షర్ట్లు ఉండే 4 డబ్బులు వేసుకుంటారా? 4 డైర్లు ఉండే, 4 బన్నీళ్ళు ఉండే, 4 కండవాలు ఉండే డబ్బులు వేసుకుంటారా? 4 చీరలు ఉండే డబ్బులు వేసుకుంటారా? 4 గొలుసులు ఉంటే లెక్క కట్టుకుంటారుగా. మరి విలువ దేనికి ఉంది అంటే మీరు కొనుక్కునేటప్పుడే మీకు తెలుసు కదా బంగారానికి విలువ ఉండిద్ది అని. కానీ బంగారం పేరు చెప్పి రాళ్ళు అమ్ముకుంటున్నారే, అది మోసపోతున్నారని చెప్తున్నాను నేను. డివైడ్ అయినప్పుడు బంగారం రాసుకుంటారు, ఇవన్నీ రాసుకోరు. దాని విలువ లేదని ముందే తెలుసు మీకు. హారం మీరు 5 లక్షల రూపాయలు హారం అమ్మారు, మళ్ళీ మీకు ఇస్తే 5 లక్షలు ఇస్తున్నారా? మీ దగ్గరే విలువ లేదు కదా, రేటు పెరిగిద్ది కదా, అప్పుడు కలిసి వచ్చింది కదా అంటే ఇంకా ప్లెయిన్ వస్తే ఇంకా డబ్బులు వస్తాయి కదా. ఆ విషయం ఎందుకని తెలియజేయట్లా? అలాగే మనం వాస్తవం చెప్పి డబ్బులు తీసుకోవడం తప్పులేదు, కస్టమర్లు మోసపోకూడదు. అలాగే ఎవరైనా సరే గోల్డ్ మీద ఇంకా ఐడియాలు ఉన్నా, మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను తెలియజేస్తాను. మీరు ఎవరైనా నష్టపోయి ఉన్నా బంగారం కొని మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం కొని నష్టపోయినా కానీ మీరు తెలియజేయండి. నేను ఇంకా పూర్తి క్లారిటీగా వీడియో చేస్తాను. అందరికీ నమస్కారం అండి.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. వి ఫర్నిచర్ మాల్ లో 3500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం వి ఫర్నిచర్ మాల్ వెబ్సైట్ ని విజిట్ చేయండి.